కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందారు. అయితే డిఎన్ఏ రిపోర్టులు నేడు కర్నూలు జిల్లా అధికారులకు అందిన నేపథ్యంలో బంధువులకు డెడ్ బాడీని అప్పగించారు. ప్రత్యేక అంబులెన్స్లో ప్రిజర్వ్ బాక్సుల్లో డెడ్ బాడీస్ని పెట్టి వారి రాష్ట్రాలకు తరలిస్తున్నారు. పద్దెనిమిది మందికి పద్దెనిమిది అంబులెన్స్లను ఏర్పాటు చేసి బాడీలను తరలిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
టేకూరు వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదం మనం చూసాం. పంతొమ్మిది మంది ఆ సంఘటనలో మృతి చెందారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా పంతొమ్మిది మంది సంబంధించినటువంటి డిఎన్ఏ టెస్టులు కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో కర్నూలు జిల్లాకి అందాయని చెప్పొచ్చు. నేపథ్యంలో కూడా బంధువులకు ఆ మృతదేహాలు అందించేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది మంది ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న క్రమంలో కూడా ఒక్కసారిగా చిన్నటేకూరు వద్ద ఫైర్ జరగడము, ఆ ఫైర్లో చాలా మంది సజీవ దహనం కావడం మనం చూసాం. ప్రస్తుతం మనం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్నటువంటి మార్చరీ దగ్గర ఉన్నాం. ఇప్పుడే ప్రత్యేకమైనటువంటి వాహనాలు వాహనాలు ఏవైతే అంబులెన్స్ ఉన్నాయో ఈ అంబులెన్స్ ద్వారా కూడా ఎవరైతే మృతి చెందారో వారికి ఆ డెడ్ బాడీస్ని అప్పగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి వాహనంలో కూడా ఫ్రీజర్ ఉంటుంది. ఈ ఫ్రీజర్ సహాయంతో కూడా ప్రతి ఒక్కరికి ఎంతమంది అయితే పంతొమ్మిది మంది ఉన్నారు కాబట్టి పంతొమ్మిది మందికి సంబంధించినటువంటి డెడ్ బాడీస్ పంతొమ్మిది వాహనాలను కూడా ఏర్పాటు చేశారు. ఆయా ప్రాంతాలకు ఈ ప్రత్యేకమైనటువంటి అంబులెన్స్ లోనే ఆ రాష్ట్రాలకు చేరున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఆ తెలంగాణకు సంబంధించి ఆరు, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆరు, కర్ణాటక ఇతర ప్రాంతాలకు సంబంధించిన ఒక్కొక్కరుగా ఉన్నారు. ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతానికి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక dead body, unknown dead body ఉంది. ఈ డెడ్ బాడీకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే నిన్నటి రోజున కూడా చిత్తూరుకు చెందినటువంటి ఆ త్రిమూర్తులు అనే వ్యక్తికి సంబంధించినటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకులు ఈ ప్రాంతానికి వచ్చారు. మూడు రోజుల క్రితం మా ఫాదర్ హైదరాబాద్ వెళ్ళారు. అయితే ఇదే ప్రమాదంలో మృతి చెందాడని మేము అనుకుంటున్నాం. అయితే దానికి సంబంధించినటువంటి శాంపిల్స్ కూడా నిన్న ఇక్కడ ఉన్నటువంటి హెల్ప్ లైన్ ఏదైతే ఉందో ఈ హెల్ప్ లైన్ లో అక్కడ శాంపిల్స్ ఇచ్చి వెళ్ళడం జరిగిందని చెప్పవచ్చు. వీటన్నిటిని కూడా హైదరాబాద్ విజయవాడలో ఉన్నటువంటి ల్యాబ్ కు తరలించారు. ఒకవేళ బాడీ అన్నోన్ బాడీ ఏదైతే ఉందో ఈ అన్నోన్ బాడీకి సంబంధించి ఒకవేళ కనుక ఈ శాంపిల్స్ కనుక మ్యాచ్ అయితే కనుక త్రిమూర్తులదని ఐడెంటిఫై చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ బాడీని కూడా వారికి అప్పగించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు అంటే ఈ అన్నోన్ బాడీని మనం తీసేస్తే మొత్తం పద్దెనిమిది మందికి సంబంధించిన డెడ్ బాడీస్ ని పూర్తి స్థాయిలో వారికి అప్పగించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్తో పాటుగా జిల్లా కలెక్టర్ సిరి ఈ ప్రాంతానికి చేరుకొని, రెవెన్యూ అధికారుల ప్రాంతానికి చేరుకొని కూడా ఏదైతే డెడ్ బాడీస్ ని వారికి వారి బంధువులకు అప్పగించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రత్యేకమైనటువంటి వాహనాలు వారి కోసం ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే డెడ్ బాడీస్ ఇప్పటికే ఖాళీ అంటే మూడు రోజులు అవుతుంది కాబట్టి ప్రిజర్వ్ చేసే వాటిని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఒక పకడ్బందీగా పూర్తి స్థాయిలో పంతొమ్మిది పద్దెనిమిది వాహనాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ రోజు పద్దెనిమిది వాహనాల నుంచి మనము విజువల్స్ లో చూడొచ్చు. మార్చరీ నుంచి కూడా ఈ వెహికల్ ఏదైతే ఉందో కదులుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ బాడీని అప్పగించారు. ఈ ప్రాంతం నుంచి కూడా వెళ్తున్నటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక వెహికల్ కూడా ఏర్పాటు చేశాము అని చెప్పేసి అని అంటున్నారు. పూర్తి స్థాయిలో మరోపక్క ఇన్వెస్టిగేషన్ అనేది కూడా కొనసాగుతుంది. ఎవరైతే ప్రమాదంకి కారణం అని చెప్పి ముందు నుంచి అనుకుంటున్నామో పూర్తి స్థాయిలో శివశంకర్ అలాగే ఎర్రిస్వామి వీళ్ళిద్దరూ కూడా ఆ మద్యం సేవించి పూర్తి స్థాయిలో వాహనం నడిపారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఆ చిన్నటేకూరు దాటిన తర్వాత కూడా ఒక డివైడర్కి ఢీ కొట్టడం, ఆ తర్వాత ఆ రోడ్డు పైన పడడం జరిగింది. నేపథ్యంలో కూడా అక్కడ ప్రాణాలతో బయటపడినటువంటి ఎర్రిస్వామి తన ఆ గ్రామానికి వెళ్ళడం, ఏదైతే సెల్ ఫోన్ ఆధారంగా ఈ ఎర్రిస్వామిని పట్టుకోవడం, తర్వాత ఏం జరిగిందన్న విషయాలు కూడా కనిపెట్ట తెలుసుకున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ రోడ్డు పైన యాక్సిడెంట్ జరిగిన నేపథ్యంలో కూడా రోడ్డు పై భాగంలో కూడా ఏదైతే బైక్ ఉండడం, ఆ బైక్ ఆ చీకటికి కనపడకపోవడం పూర్తి స్థాయిలో ఆ బస్సు కూడా ఒక్కసారిగా ఆ వెహికల్ని ఎక్కి ముందుకు వెళ్ళిన నేపథ్యంలో కూడా రాపిడి జరగడం, తద్వారా ఆ పూర్తి స్థాయిలో మంటలు చెలరేగడం అనేది మనం పూర్తి స్థాయిలో చూసాం. కాబట్టి నేపథ్యంలోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా అంచనా వేస్తారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎర్రిస్వామితో పాటుగా ప్రమాదానికంటే ముందు కూడా ఏదైతే పెద్దటేకూరులో ఉన్నటువంటి ఆ ఏదైతే రేణుకా ఎల్లమ్మ సంబంధించినటువంటి వైన్ షాప్ ఏదైతే ఉందో ఆ వైన్ షాప్లో ఏడు గంటలకు ఒకసారి, తర్వాత ఎనిమిదిన్నర గంటలకు ఒకసారి కూడా వారు ఆ మద్యంని కొనుగోలు చేసి సేవించి మద్యం సేవించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్లో కూడా వారిద్దరు మద్యం సేవించినట్టుగా తెలుస్తోంది. ఏదైతే ఎర్రిస్వామి చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం కూడా పోలీసులు మేమిద్దరం కూడా మద్యం తాగాము, అక్కడ నుంచి కూడా తనను డ్రాప్ చేయడానికి ఎవరైతే శివశంకర్ ఆ తుగ్గలికి వెళ్ళడానికి మేము ఆ ప్రాంతంలో వెళ్ళైతే అదే స్పీడ్ వెళ్ళడం వల్ల డివైడర్కి ఢీ కొట్టడం వల్ల వెంటనే అక్కడ ఎవరైతే ఉన్నారో శివశంకర్ మృతి చెందాడో. ఆ తర్వాత నేను ఆ బైక్ ను తీసేటువంటి క్రమంలోనే ఒకసారిగా బస్సు దూసుకురావడం జరిగింది. నేపథ్యంలో బస్సును కూడా ఆ బైక్ను కూడా నేను ఆ బయటికి తీయలేకపోయిన నేపథ్యంలో ప్రమాదం జరిగింది. ఆ మంటలను చూసి భయపడి ఆ ప్రాంతం నుంచి నేను తిరిగి తుగ్గలికి వెళ్ళడం జరిగిందని చెప్పేసి అని కూడా ఎర్రిస్వామి ఆ పోలీసులకు తెలిపారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఎర్రిస్వామి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా శివశంకర్ పైన కూడా కేసు నమోదు చేశారని చెప్పేసి అని కూడా పోలీస్ అధికారులు చెబుతున్నారు. పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమే మనకు ప్రమాదానికి కారణం. ఎందుకంటే ముందు తన ముందు ఏదైనా ఉంది ఇమ్మీడియట్ గా బ్రేక్ వేసి ఆపింటే కనుక ఈ సంఘటన జరిగిండేది కాదు. బ్రేక్ వేయకుండా అట్లే మూడు వందల మీటర్లు దాన్ని బస్సును పోనీయడం వల్ల కూడా ఈ ప్రమాదం జరిగింది. తద్వారా కూడా పంతొమ్మిది మంది సజీవ దహనం కావాల్సినటువంటి ఒక దుస్థితి నెలకొందనే చెప్పవచ్చు. ఆ పంతొమ్మిది పాటుగా బైకిస్ట్ మొత్తం ఇరవై మంది ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ సంఘటన మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా ఏదైతే ఆ శుక్రవారం రోజునే పూర్తి స్థాయిలో పంచనామా శవాలకు పంచనామా నిర్వహించారు. ఆ తర్వాత ఆ డిఎన్ఏ శాంపిల్స్ కూడా సేకరించడం జరిగింది. ఎవరైతే బంధువులు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా వారి దగ్గర నుంచి డిఎన్ఏ శాంపిల్స్ సేకరించిన తర్వాత కూడా విజయవాడలో ఉన్నటువంటి ఫోరెన్సిక్ సెంటర్ ల్యాబ్కి వాటిని శాంపిల్స్ పంపడం జరిగింది. ఈ రోజు ఉదయం అంటే మరికొద్ది ఈరోజు ఉదయం కూడా ఆ రిపోర్ట్లన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. రిపోర్ట్లు వచ్చిన తర్వాత క్రాస్ మ్యాచింగ్ అని వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో డెడ్ బాడీస్ ఏమాత్రం తారుమారు కాకుండా ఆ డిఎన్ఏ రిపోర్ట్ ప్రకారం పూర్తి స్థాయిలో వారికి అప్పగించ జరుగుతుంది. మనం ఇందాక చెప్పినట్టు ప్రకారం పూర్తి స్థాయిలో ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో కూడా వారిని వారి స్వస్థలాలకు కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దేశం మూడు రోజుల నుంచి కూడా ఎపిసోడ్ కొనసాగుతుంది. అనేక కోణాలు ఇదే సీసీటీవీ ఫుటేజ్ కనుక రాకపోయింటే కనుక ఈ ప్రమాదం ఎలా జరిగిందన్నది మాత్రం మిస్టరీగానే ఉంది. మనం ఇదివరకు స్టేట్మెంట్ ప్రకారం మనం చూసుకుంటే ఎదురుగా వచ్చి వాహనం ఢీకొట్టడం ప్రమాదం జరిగిందని అనుకున్నాం, కానీ వాస్తవంగా ముందరగానే ఆ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత బైక్ రోడ్డు మీద ఉండటం వల్ల కూడా ఇంత పెద్ద ప్రమాదము జరిగిందనే మనం చెప్పవచ్చు. ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం, వారి కుటుంబ సభ్యులు కూడా తీరని లోటనే చెప్పాలి. ఇక్కడికి వచ్చి పుట్టెడు దుఃఖంతో తమ వారిని, తమ వారికి సంబంధించినటువంటి డెడ్ బాడీస్ని తీసుకొని ఈ ప్రాంతం నుంచి తరలివెడుతున్నారు. పూర్తి స్థాయిలో ఆ పరిస్థితి మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఒక అదృష్టకరమైన సంఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకోవడం, దీంట్లో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందని మనం చెప్పవచ్చు. Cameraman Shekhar Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.